జై శ్రీరామ్. హిందువులకు భరోసా, భద్రత, రక్షణ కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్న పార్టీ jaihindustanparty. మన భారతదేశ వారసత్వ సంపద హిందూ దేవాలయాలు. మనం హిందువులం అని చెప్పుకోవటానికి ఆధారం కూడా మన హిందూ దేవాలయాలే. మన హిందూ దేవాలయాల్లో ప్రభుత్వాల పెత్తనం ఏంటి? మన హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులకు పనేంటి? మన హిందూ దేవాలయాల్లో సొమ్మును ప్రభుత్వాలు అన్య మతస్థులకు పంచిపెట్టడం ఏంటి? చర్చిల మీద ప్రభుత్వ పెత్తనం లేదు, మసీదుల మీద ప్రభుత్వ పెత్తనం లేదు, మరి మన హిందూ దేవాలయాల మీద ఈ ప్రభుత్వ పెత్తనం ఏంటి? చర్చిలకు వెళ్ళాలన్నా మసీదులకు వెళ్ళాలన్నా వాళ్ళకి ఎలాంటి టికెట్లు ఉండవు. అంతేకాకుండా క్రిస్టియన్స్ జెరూసలేంకి వెళ్ళటానికి, ముస్లిమ్స్ హజ్ యాత్రలకు వెళ్ళటానికి ప్రభుత్వాలే రాయితీలు కల్పిస్తున్నాయి. మన హిందువులంటే ఎందుకు ఇంత వివక్షత? మన దేవుణ్ణి మనం దర్శించుకోవాలంటే దర్శనం టికెటు, వాహనాలు పార్కింగ్ చేయటానికి టికెటు, మనం చెప్పులు పెట్టుకోవాలంటే టికెటు, మన మొబైల్ ఫోన్స్ పెట్టుకోవాలంటే టికెటు, మన లగేజీ పెట్టుకోవాలంటే టికెటు. నిజం చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వాలు మన హిందూ దేవాలయాల్ని వ్యాపార కేంద్రాలుగా మారుస్తున్నాయి. మనల్ని మన హిందూ దేవాలయాలకి దూరం చేస్తున్నాయి. ప్రతి హిందువు గుర్తుపెట్టుకోండి, మన పూర్వీకులు మన హిందూ దేవాలయాల్ని, మన సనాతన ధర్మాన్ని కాపాడటానికి ఎన్నో యుద్ధాలు చేసి, ప్రాణ త్యాగాలు చేసి మన సనాతన ధర్మాన్ని మన చేతుల్లో పెట్టారు. ఈరోజు మన దేవాలయాలు, మన సనాతన ధర్మం ప్రమాదంలో ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం? ప్రతి హిందువు ఇప్పటికైనా మేల్కోవాలి. మనం మన భారతదేశంలో ప్రశాంతంగా బతకాలన్నా, మన దేవాలయాలను, సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలన్నా బలమైన చట్టాలు తీసుకురావాలి. ఒక్కసారి ఆలోచించండి, మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా మన హిందువుల కోసం, మన హిందూ దేవాలయాల కోసం రక్షణ, భద్రత కల్పించడానికి ఎలాంటి చట్టాలు తీసుకురాలేదు. ఈరోజు jaihindustanparty హిందూ దేవాలయాల రక్షణ, భద్రత కోసం బలమైన చట్టాలు తీసుకురావడానికి మీ ముందుకు వస్తుంది. మనందరికీ ఒక ఆయుధం ఉంది, అదే ఓటు. ఈ ఆయుధం అనే ఓటు హక్కును ఉపయోగించుకొని జై హిందుస్థాన్ పార్టీకి ఓటేద్దాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, jaihindustanparty.